బెజ్జంకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం స్వామివారి తిరు కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. తలంబ్రాలను ఆలయ ప్రధాన పూజారి శేషం మధుసూదనాచార్యుల ఇంటి నుంచి మేళ తాళాలతో గోవిందనామ స్మరణతో తీసుకురాగా వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య స్వామివారి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. సాయం వేళ ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిత్రపటాన్ని ధ్వజ స్తంభానికి కట్టి వేద పండితులు సంప్రోక్షణ, జలశుద్ధి గావించారు. శనివారం ఉదయం లక్ష్మీ నరసింహస్వామివారికి అశ్వవాహన సేవను నిర్వహించారు. స్వామివారి ఉత్సవమూర్తులను అశ్వవాహనంపై ఉంచి బెజ్జంకి పురవీధుల గుండా శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా బెజ్జంకిలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది.
బెజ్జంకి గ్రామంలో గుట్టపై వేంచేస్తున్నటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క ఆలయంలో ఈ రోజు నుంచి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉదయం పుణ్యాహవాచనము, విశ్వక్షేణ ఆరాధన, అంకురార్పణ, ముత్సంగ్రహణ కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు సాయంకాలము ప్రతి సంవత్సరం జరిగిన విధంగా ధ్వజ పటాదివాసము, ధ్వజారోహణము, స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున భగవద్భక్తులందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి వచ్చి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులై స్వామిని సేవించి పునీతులు కావాల్సిందిగా మనవి.